మన ఆరోగ్యం పట్ల అవగాహన లేకపోవటం, మందులు వేసుకుంటే తగ్గిపోతుందిలే అనే ధీమా. ఇంతకీ నేను చెప్పబోయే విషయం ఏంటి అంటే, మనకి చాలా రకాల రోగాలకి కారణం మన పొట్టే. అంటే మనం తినే ఆహారాన్ని బట్టి మన ఆరోగ్యం ఉంటుందని అందరికీ తెలుసు కదా. మరి కానీ అదేంటో ఆకలి వేస్తే అటు ఇటు చూడకుండా కడుపుకు నింపుకోవటానికి చాలామంది చూస్తుంటారు. అలా కడుపు నింపుకునే క్రమంలో సరైన ఆహారం తీసుకుంటున్నామా, హాని చేసే ఆహారాన్ని తీసుకుంటున్నామా అని చాలామంది ఆలోచించరు. దాంతో చాలామంది రోగాల బారిన పడతారు. డీహైడ్రేషన్ అనేది ఎంత ప్రమాదకరం అంటే మన అవయవాలన్నిటినీ స్తంభింప చేయగలవు. మరి ఈనాటి వీడియోలో మన పొట్టలో ఎటువంటి సమస్యలు ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఎలా ప్రభావం చూపుతాయి, సో మన పొట్టని ఎలా శుభ్రపరచుకోవాలి అనే విషయాలు తెలుసుకుందాం. ఎన్నో రకాల రోగాలను కలిగించే మన పొట్ట ఈ రోగాన్ని ఎలా గుర్తించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మన పొట్ట ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం అన్ని రకాల రుచులను తినగలిగేది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మర్చిపోకండి. ఈ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరి వరకు చేరుతుంది. సో మర్చిపోకుండా లైక్ చేయండి. కొంతమంది ఎప్పుడూ తింటూనే ఉంటారు, అదేంటో వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. కొంతమంది చూసి చూసి తింటారు, కానీ అన్ని ఆరోగ్య సమస్య అనారోగ్య సమస్యలే. సమస్యలు ఇద్దరికి సమస్య సమానంగానే ఉంటాయండి. కానీ ఒకరు పట్టించుకోరు, ఇంకొకరు పట్టించుకుంటారు. పట్టించుకునే వాళ్ళ సమస్యలు, పట్టించుకునే వారి సమస్యలు కూడా ప్రమాదకరమే. కొంతమంది అతిగా తిన్నా కూడా అరాయించుకోగలరు, అరిగించుకోగలరు. మరికొందరు తక్కువ తిన్నా అరగదేమో అని భయపడుతూ ఉంటారు. తిన్న ఆహారానికి సరిపడా మన శరీరం కష్టపడితే ఎలాంటి ఎలాంటి ఫుడ్ తిన్నా అరిగించుకోవచ్చు. ఇవి కడుపులో ఇన్ఫెక్షన్ కారణంగా రావచ్చు. దీన్ని స్టమక్ బగ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది జీర్ణ వ్యవస్థకు వాపు కలిగించే ఒక ఇన్ఫెక్షన్. ఇది సాధారణంగా నోరో వైరస్, బ్రోటా వైరస్ కారణంగా వస్తుంది. ఈ ఇన్ఫెక్షన్ కారణంగా వికారం, వాంతులు, జ్వరం, పొత్తి కడుపు నొప్పి వంటి సమస్యలు వస్తుంటాయి. విరోచనాలు, వాంతులు డీహైడ్రేషన్కు దారితీస్తాయి. ఫలితంగా తీవ్రమైన కడుపు నొప్పి ఉంటుంది. దీనినే గ్యాస్ట్రోఎంటైటిస్ అని కూడా పిలుస్తారు. నిర్లక్ష్యం చేస్తే పరిస్థితి విషమిస్తుంది. మన శరీరం మన పొట్ట యొక్క ఆరో అనారోగ్యాన్ని ఇట్టే చెప్పేస్తుంది. దీనికి లక్షణాలు ఎలా ఉంటాయని అంటే పొడిబారిన నోరు, ఇంకా జిగటగా ఉండటం, లో బీపీ ఉండటం, కళ్ళు పీకిపోయి ఉండటం, చాలా నీరసంగా ఉండటం గమనిస్తారు. ఒక్కొక్కసారి కళ్ళు డ్రై అయిపోతారు. అందుకే కడుపులో ఇన్ఫెక్షన్ కారణంగా బాధపడేవారు సరిపడా నీరు తాగడం చాలా మంచిది. ఆరోగ్యకరమైన ఆహారంతో కడుపులో ఇన్ఫెక్షన్ నడు నయం చేయనప్పటికీ ఏదేమైనా నిర్లక్ష్యం చేయకుండా ఈ కడుపు నొప్పి కానీ లేకపోతే ఇప్పుడు చెప్పుకున్న లక్షణాలు కానీ మీకు రెండు రోజుల పాటు కంటిన్యూస్గా ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. అలాగే మన డైట్ని మొదటిగా మార్చుకోగలిగితే సమస్యను వెంటనే అరికట్టచ్చు.
అంతేకాకుండా మన పొట్టను ఆరోగ్యంగా మార్చుకోవటం మాత్రమే కాదండి, టోటల్ బాడీని హెల్తీగా ఉంచుకోవటానికి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మన స్టమక్ ఆరోగ్యంగా ఉంటుంది, డీహైడ్రేషన్ నుంచి ఎలా తప్పించుకోవాలి, మలబద్ధకం సమస్య ఎలా తగ్గించుకోవాలి, అలాగే బీపీని కంట్రోల్లో ఎలా ఉంచుకోవాలి, ఇలాంటి రకరకాల ఇబ్బందులన్నీ ఎదుర్కొంటుంటాం కదా. వాటికి కేవలం మనం తీసుకునే ఆహారంతో కానీ చెక్ పెట్టొచ్చు. వాటిలో ముఖ్యమైనది అరటిపండు. సులభంగా అరటిపండు ఈజీగా జీర్ణమవుతుంది. ఇందులోని ఫ్యాట్స్, పిండి పదార్థాలు, ప్రోటీన్, ఫైబర్, పొటాషియం, ఫాస్ఫరస్ అన్ని రకాలు ఉంటాయి. పోషకాలు చాలా చాలా ఉంటాయి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అరటిపండులోని ఫైబర్ పేగు కదలికలను మెరుగుపరుస్తుంది. ఇది జీర్ణక్రియకు మేలు చేస్తుంది. కడుపు ఇన్ఫెక్షన్తో బాధపడేవారు పండిన అరటిపండు తింటే లేదా అరటిపండు స్మూతీ తీసుకుంటే చాలా మంచిది. ఇక పెరుగు. పెరుగులో ప్రోబయోటిక్ పుష్కలంగా ఉంటుంది. ఇది మీ గట్లోని ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాను చక్కగా ఉంచుతాయి. కడుపులో ఇన్ఫెక్షన్ కారణంగా ఇబ్బంది పడేవారు వారి డైట్లో పెరుగు చేర్చుకోవటం చాలా మంచిది. అల్లం. అల్లంలో శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. ఇవి కడుపు లైనింగ్కి ఉపశమనం కల్పిస్తాయి. అల్లం వికారం నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కడుపు ఇన్ఫెక్షన్ నుంచి ఇబ్బంది పడేవారు అల్లం టీని తీసుకుంటే ఇన్ఫెక్షన్ పోతుంది. పొట్ట ఇన్ఫెక్షన్తో బాధపడేవారు కోడిగుడ్లను స్నాక్గా తీసుకుంటే చక్కని ఫలితం ఉంటుందంటున్నారు వైద్యులు. వీటిలో ఉండే బి విటమిన్, సెలీనియం రోగనిరోధక వ్యవస్థను ప్రతిష్టం చేయటంలో సహాయపడుతుంది. తద్వారా ఎలాంటి అనారోగ్యాన్నైనా దూరం చేసుకోవచ్చు. అలాగే మాంసం తీసుకునే వాళ్ళనుకునేవారు స్కిన్ లెస్ని ఎంచుకోవటం మంచిది. ఎటువంటి ఆహారం తీసుకుంటే మన పొట్ట ఆరోగ్యంగా ఉంటుందో చూసాం కదా. ఇప్పుడు ఎలాంటి ఆహారం మనం తీసుకోకూడదు అంటే ఇవి తీసుకుంటే పొట్ట ఇన్ఫెక్షన్ ఇంకా పెరుగుతుంది అనే వాటిపై కూడా ఒక అవగాహన ఉంటే చాలా మంచిది. మసాలాలు ఎక్కువగా ఉంటే పదార్థాలను తీసుకుంటే వికారం, వాంతులు అవ అయ్యే అవకాశం ఉంటాయి. పచ్చికూరలు జీర్ణం కావటానికి చాలా సమయం పడుతుంది. సో వీటిని తీసుకుని బాధపడటం కంటే దూరంగా ఉండటం మంచిది. ఫ్రైడ్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్ వంటి పదార్థాల్లో కొవ్వులు, నూనె సంబంధిత పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి అంత సులభంగా జీర్ణం కావు. పైగా వాటిని కారణంగా ఫ్లూ లక్షణాల తీవ్రత మరింత ఎక్కువ అవుతుంది. చాలామంది పొట్ట బాగోలేదని జ్యూస్ తాగితే బాగుంటుందని అనుకుంటారు. కానీ ఇది అపోహ మాత్రమే. నిజానికి పళ్ళ రసాల్లో ఉండే అధిక చక్కెర విరోచనాల సమస్యను మరింత పెంచుతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అందుకే పొట్ట ఇన్ఫెక్షన్తో బాధపడేవారు ఈ జ్యూస్ల వాటికి దూరంగా ఉండండి. అయితే వీటితో పాటు ఇంకొన్ని చిట్కాలను కూడా పాటిస్తే మంచిది. అవేంటంటే కడుపు నొప్పి నుంచి ఉపశమనం పొందటానికి హీటింగ్ ప్యాడ్, హాట్ ప్యాడ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవి అందుబాటులో లేనివారు వేడి నీళ్ళలో ముంచిన కాటన్ వస్త్రతో పొట్టపై కాపురం పెట్టుకోవచ్చు. ఎక్కువ సమయం విశ్రాంతి తీసుకోవటం, టెన్షన్ లేకుండా తగినంత సమయం నిద్రపోవటం వల్ల ఈ సమస్యతో తగ్గించుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, జానుడు పొట్టే గాని ఎంత డిస్టర్బ్ చేస్తుందో.
కాబట్టి పొట్ట సమస్యకు ఎలాంటి చిన్న సమస్య వచ్చినా నిర్లక్ష్యం చేయకుండా, అదే పోతుందే అని నిర్లక్ష్యం చేయకుండా తగు జాగ్రత్తలు వెంటనే తీసుకోండి. చెప్పిన విధంగా ఆహార నియమంలో మంచి మార్పులు చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది.